Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు టీబీ రోడ్ అన్నా క్యాంటీన్ ఆవరణంలో పార్కింగ్ ప్లేస్లో మున్సిపల్ అధికారుల అనుమతి లేకుండా కంటైనర్ రెండు ఏర్పడడం జరిగినది. ప్రక్కనే ట్రాన్స్ఫార్మర్ ఉన్నది. హెవీ లోడ్ అయినప్పుడు ట్రాన్స్ఫారం పేలితే ప్రాణ నష్టం జరగవచ్చు. దాని ప్రక్కనే పానీపూరి బంకులో గ్యాస్ సిలిండర్తో వంటలు నిర్వహిస్తున్నారు. మరి అన్నా క్యాంటీన్కు భోజనానికి ప్రజలు వాహనాలను ఎక్కడ పెట్టుకోవాలి? అన్నా క్యాంటీన్కు వచ్చే ప్రజలు అయోమయంలో. మున్సిపల్ కమిషనర్ అన్న క్యాంటీన్లోకి భోజనానికి వచ్చే వ్యక్తులు వాహనాలు ఎక్కడ పెట్టాలి? వారికి ఏమన్నా మీరు అనుమతులు ఇచ్చారా? మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.